అందరికీ నమస్కారం అండి. నా పేరు రెడ్డిబోయిన గోవిందు, బేతాలపాడు గ్రామం, జూలూరుపాడు మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. అయితే నేను గత 15 సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తానండి. దాంట్లో భాగంగా ఈ సంవత్సరం వచ్చేసి 10 ఎకరాల పత్తి సాగు చేయటం జరిగింది. ఓ 15 ఎకరాలు మిర్చి సాగు చేయటం జరిగిందండి. అయితే ఈ 10 ఎకరాల పత్తిలో ఫస్ట్ చిన్న చిన్న మందులు కొట్టడం వల్ల దానికి అసలు ముడత పోకుండా బాగా జిడ్డుకు తయారై చెట్టు అంత గ్రోతింగ్ లేకుండా బాగాలేదండి. అయితే దానికి నేను సలహాగా ఒక సార్కి ఫోన్ చేస్తే, సింజెంటా సార్కి, నేను ఒక ప్రణాళిక ప్రకారంగా నీకు 3 డోసులు కొట్టడానికి మందులు ఇస్తాను రమ్మని చెప్పి ఒక సలహా చెప్పారండి. చెప్తే అదేంటంటే ఫస్ట్ ఫ్లెజివా 30 నుంచి 35 రోజుల వ్యవధిలో ప్లెజివా కొట్టమని చెప్పారండి. సరే, 30 నుంచి 35 రోజులలో ఆ ప్లెజివా కొడితే అంతకుముందు ఉన్న ముడత, చీడపీడలు, రసం పీల్చే పురుగు మొత్తం క్లీన్ అయిపోయి మంచిగా బుట్ట లెక్క తయారై పత్తి మంచి సైడ్ బ్రాంచెస్తో బాగా మంచిగా వచ్చిందండి. వచ్చిన తర్వాత మళ్ళీ 45 రోజుల నుంచి 50 రోజుల వ్యవధిలో సిమిడాస్ కొట్టమని చెప్పి ఇచ్చారండి. ఈ సిమిడాస్ కొట్టిన తర్వాత ఆల్రెడీ ఉన్న చేను తక్కువ తక్కువ కొమ్మలతో వచ్చింది కదా, దానికి ఇది మొత్తం కొమ్మని ఇక్కడ నుంచి ఉన్న కొమ్మని మొత్తం చాలా బాగా వచ్చిందండి. కొమ్మ వచ్చి షైనింగ్ వచ్చింది, పచ్చదోమ కంప్లీట్గా పోయింది, మంచి గూడలు దగ్గర దగ్గర గూడలతోని కళ్ళతోని మంచిగా వచ్చిందండి. మంచిగా వచ్చి అంతకుముందు ఈ 4-5 పూతలు ఉన్నాయి, ఇప్పుడు 9 పూతలుగా వచ్చిందండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8 ఇంకా వచ్చే అవకాశం కూడా ఉందండి. బాగా అనిపించింది. సింజెంటా వల్ల సిమోడోస్ కొట్టడం వల్ల అధిక దిగుబడి వచ్చే అవకాశం కూడా కనపడుతుంది. చాలా బాగుందండి. తర్వాత వచ్చేసి ఇక మూడో స్ప్రేయింగ్గా మళ్ళీ ప్లెజివ్ అనే కొట్టమని చెప్పడం జరిగింది. చెప్తే దాన్ని ఎప్పుడు 60 నుంచి 65 రోజుల వ్యవధిలో కొట్టమని చెప్పారండి. చెప్తే ప్లెజివా కూడా కొట్టాను. కొడితే ఆ కాయలతో పాటు ఆకుతో పాటు ఇప్పటి వరకు కూడా ముడత రాకుండా షైనింగ్ అను మంచి గ్రీనిస్తోని చివరి దశకు వచ్చే వరకు కూడా పత్తి గ్రీనిష్ పోకుండా మంచిగా అనిపించిందండి. ఇంతకుముందు వేరే లాస్ట్ ఇయర్ వరకు కూడా వేరే మందులు కొట్టాను కానీ ఇంత రిజల్ట్ నాకు అనిపించలేదండి. ఈ మందులు కొట్టిన తర్వాత చాలా బాగుంది. అందరు రైతులు ఖచ్చితంగా వాడుకునే మందండి, వాడొచ్చు, బాగుంది.